అన్న నమస్తే. 4 సంవత్సరాల 11 నెలలు అయిపోయింది ప్రస్తుతం ఉన్న వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇంకొక 20 రోజుల్లో రాష్ట్రంలో అయితే ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ 4 సంవత్సరాల 11 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ఈ 4 సంవత్సరాల్లో చేసింది శూన్యం. అతను కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే ఫ్లెక్సీలకి వీటికి పరిమితం తప్ప ఏదైనా ఈ మనకి పింఛను ఉంది, ఇది ఇప్పటి నుంచే కాదు కదా, ఎప్పటి నుంచో ఇస్తున్నదే. ఏ అధికారంలో ఎవరున్నా ఆ పింఛను ఇచ్చేదే. ఇతను కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు. అమ్మఒడి అన్నాడు. ఇప్పుడు ఎస్సీలకు సంబంధించిన ఎన్నో ఎన్నో ఇప్పుడు ఎస్సీలకు సంబంధించిన ఎన్నో ఇవి ఏదైనా ఎస్సీలకు సంబంధించిన వచ్చేవి కానీ అవన్నీ తీసేశాడు. దానివలన అతను చేసింది ఏమిటి? ఈ రాష్ట్రం అమరావతి రాజధాని అన్నాడు. సన్నాసి, అమరావతి రాజధాని ఏడుంది ఇవాళ? కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు. కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ రాజధాని నిర్మిస్తే దాన్ని కోలవటమా ఇతనిది?
అంటే ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే గొప్పగా చెప్తుంది ఏంటంటే కనుక 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే 3 ప్రాంతాలు 3 రాజధానులు ఉండాలంటున్నారు కదా మరి.
అతను ఇంట్లోనే అక్క చెల్లెలకే అభివృద్ధి చేయలేనోడు ఇక ఏంది? అట్లా కాదు. ఇప్పుడు పిన్నమ్మకి బంగారు గాజులు చేయిస్తాను, సొంత అమ్మకే చేయలేనోడు పిన్నమ్మలకు గాజులు చేపిస్తాడు అంట. అట్లుంది అతనిది. అతను చేసేది ఏముందండి ఇక్కడ? ఆల్రెడీ Chandrababu నాయుడు గారు ఎంత యువతకు కానీ ఎంతో చేశాడు. Chandrababu నాయుడు గారు ఇతన్ని నమ్మి ముద్దులు ముద్దులు గుద్దులు పెట్టాడు. ఇతను ముద్దులు పెట్టి ఏదో అధికారంలోకి వచ్చి అందరినీ గుద్ది పాడేశాడు. ఎకరాల పొలాలు ఏడ అంద ఇచ్చిన వాళ్ళు 33,000 ఎకరాలు ఇతన్ని నమ్మి 3 ఎకరాలు ఇవ్వమనండి. ఈ ఎదవని నమ్మి, ఈ సన్నాసిని నమ్మి 3 ఎకరాలు ఇవ్వమనండి.
కాదు,
రేపు ఎవడన్నా ఇస్తాడా? 33,000 ఎకరాలు ఎవరిని చూసి ఇచ్చారండి? నందిగ్రామ్లో, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నందిగ్రామ్లో 800 ఎకరాలకి టాటాకి ఇస్తే MamataBanerjee సిపిఎం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఎంత గొడవ చేశారు. Chandrababu నాయుడిని నమ్మి 33,000 ఎకరాలు ఇచ్చారే. ఈ సన్నాసి అప్పుడు ప్రోత్సహించాడు కదా.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది ఏంటంటే కనుక అమరావతి అనేది ఒక వర్గానికి చెందిన రాజధాని, ఇది ప్రజా రాజధాని కాదు, ఇందులో పెత్తందారులు అందరూ భూములు కొనుక్కున్నారు కాబట్టి ఇక్కడే రాజధాని ఉండాలని చెప్పి పట్టుబడుతున్నారు అని చెప్పి మాట మాట్లాడుతున్నారు కదా మరి.
ఏమండి, అది చాలా తప్పు. అతను ఏమీ లేదు, సొంత అన్నదమ్ములు కూడా విడదీసి పాలించే పాలన అది. సొంత అన్నదమ్ములు కూడా అన్నదమ్ములనే విడదీస్తాడు. ఇవాళ వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటండి? నలుగురు నాలుగు దిక్కులు అయ్యారు, నలుగురు నాలుగు దిక్కులు అయ్యారు. వీళ్ళు ఏందండి రాష్ట్రాన్ని పాలించేది? ముందు సొంత అక్క చెల్లెల్నే సరిగా చూసుకోలేనాడు, రాష్ట్రాన్ని ఏం చూస్తాడు? సొంత ఇల్లే సరిగా లేదు ఆడ.
అక్క చెల్లెమ్మల కోసం 276 సార్లు బటన్ నొక్కాను, 2,75,000 కోట్లు వాళ్ళ అకౌంట్లో వేశానని చెప్తున్నారు కదా మరి.
ఏమండి, ఎవరో 10 మందిలో ఒకళ్ళకి వస్తాయి, మిగతా 9 మందికి ఏమీ న్యాయం జరగలేదు. ఈ 9 మంది దూరమేగా. ఈ 9 మందికి ఏం న్యాయం చేశాడు? ఇవాళ ఉపాధి కూలీలు లేక పక్క రాష్ట్రాలకు పోయి పనులు చేసుకుంటున్నారు. ఏంది చదువుకున్న పిల్లలు జొమాటో, స్విగ్గీ బాయ్స్గా వెళ్ళిన రోజులు ఉన్నాయి. ర్యాపిడో, ఓలా బైకులు నడుపుకుంటున్నారండి. ఈ ఎదవ చేసిన పనికి రాష్ట్రం ఎన్నో మొదటి 5 ప్లేసుల్లో ఉండే రాష్ట్రాన్ని తీసుకెళ్ళి అధపాతాళానికి దొక్కాడు ఈ ఎదవ.
2,75,000 ఉద్యోగాలు కల్పించిన ఘనత ఒకే ఒక్క మీ జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని ప్రతి సభలో జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా. మరి
ఏమండి, వాలంటీర్లకి 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు. ఎంతండి వాలంటీర్ జీతం? 5,000. 5,000 లేకపోతే 5,500 రూపాయలు. రోజుకి ఎంత? 220 రూపాయలు వాళ్ళ అతని జీతం పడుతుంది. రోజుకి 175 రూపాయలు అతని జీతం. 175 రూపాయలు ఇవాళ ఎవడండి సంపాదించింది? ఎవడు సంపాదించట్లేదండి. ఒక హైదరాబాద్ పోతే జొమాటో బాయ్ ఎవడన్నా పోతే టిప్ వస్తుందండి 200. ఏడుండి వాళ్ళు ఏం చేయాలండి? బీటెక్ చదివిన పిల్లలు, బీబీఏ చదివిన పిల్లలు, డిగ్రీలు అయిపోయి ఎంబీఏ చదివిన పిల్లలకి నువ్వు 5,000 జీతాలు ఇచ్చి ఎంతమందిని మభ్య పెడుతున్నావండి ఇలా రాష్ట్రంలో?
సొంత ఊర్లో మీకు 5 ఏళ్ళు ఇస్తే తప్పే ఉంది, అదైనా ఓ ప్రభుత్వ ఉద్యోగం కాదు, సేవ కోసం వాళ్ళకి వృత్తి కోసం ఇస్తున్నాం అది కూడా అంటున్నారు కదా.
అతను కేవలం వైసీపీ కార్యకర్తల్ని వాలంటీర్లుగా నియమించుకున్నాడు. ఇది రేపు దానికి ఆ పరిణామాలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు రేపు Chandrababu కూటమి ప్రభుత్వం 140 సీట్లు కొడుతుంది. దానికి ఏం ప్రక్షాళన చేయాలో బాబు గారికి తెలుసు అంతా. ఇప్పుడు
175కు 175 గెలుస్తాం, మా వెంట్రుక పీకలేరు అనేది జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే స్టాండర్డ్గా చెప్తున్నారు కదా.
అతను వెంట్రుక అతని చెల్లెళ్ళే బీగుతున్నారు, ఎవరు అవసరంలా? అతను వెంట్రుక అతని చెల్లెళ్ళే బీగుతారండి, ఎవరు అవసరంలా? సరే
ఇప్పుడు చెల్లెళ్ళు పీకుతున్నారన్నారు, చెల్లెళ్ళు ఇద్దరు Chandrababu చేతిలో కీలు బొమ్మలు అయ్యారనేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట. మరి ప్రతి సభలో కూడా చెప్తున్నారు అదే మాట, దాన్ని మీరు ఒప్పుకుంటారు దాన్ని?
ఏమండి, ఇంతకుముందు బై బై బాబు అన్నామే, ఈరోజు బాబు గారే రాష్ట్రాన్ని పాలించగలడా అని ఆమె నోటితో ఆమె అన్నది. ఇప్పుడు వాళ్ళు ఎన్నన్నా అంటారండి, జనాలకు అన్నీ తెలుసు, జనాలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఈ నాయకులు ఒకళ్ళిద్దరు అంటారా, వీళ్ళ మాటలు నమ్మాల్సిన పనేమీ లేదు. ఈ జనాలు ఎప్పుడైనా ఫిక్స్ అయిపోయారు సంవత్సరం ముందే. బాబు గారిని జైల్లో వేసినప్పుడు బాబు గారిని వేలాది మందిగా రోడ్ల మీదకి వచ్చారు, లక్షలాది మందిగా రోడ్ల మీదకి వచ్చారు, అతను తప్పు లేదు అని. ఇతను జైల్లో వేసినప్పుడు ఎవరండి రాలేదు రోడ్ల మీదకి? ఏమి తప్పుడోడనేగా.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఆయన చెప్తుంది ఏంటంటే, మేనిఫెస్టో నాకు బైబిలు, ఖురాను, భగవద్గీత అంటున్నారు. అలాగే వాటిల్లో ఇచ్చిన హామీల్లో 99.99% నెరవేర్చాను అంటున్నారు కదా. మరి వాటిల్లో ఏదైనా సరే 99.99% నెరవేర్చలేదు అంటారా మీరు? మరి
అతను నెరవేర్చింది 1-2% మ్యాక్సిమం. కొన్ని దాదాపు అతను హామీలు 700 హామీలు ఇచ్చాడు. ఎక్కడికి పోయినా హామీలే. సిపిఏ రద్దు చేస్తానాడు, ఏమీ లేదు.
ప్రభుత్వ పథకాలు కానీ ఏదైనా అతను ఏమి హామీలు చేశాడండి? ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన Chandrababu నాయుడు ప్రవేశపెట్టిన క్యాబులు కానీ ఏదైనా ఏమి చేయలేడండి ఎస్సీ ఎస్టీలకి? అతను అంటాడు నేను ఎస్సీ, నాకు పేదల పక్షపాతిని అంటాడు, పేదలకి పెత్తందారులకి అంటాడు. అతనికన్నా ఇవాళ రాష్ట్రంలో అతనికన్నా ధనికవంతుడు ఎవడండి? ఇవాళ దేశంలో నెంబర్ 1 రెండో సీఎంగా ఉంది అతనే డబ్బు. ఇవాళ ఎవరండి అతనికన్నా ఉంది?
నేను పేదల పక్షపాతిని, రేపు జరగబోయే యుద్ధం పేదలకి పెత్తందారులకి మధ్య అంటున్నారు తప్పితే నాకు ప్రతిపక్షానికి అనే మాట జగన్మోహన్ రెడ్డి వాడట్లేదు. ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, ప్రజలకి పెత్తందారులకి మధ్య యుద్ధం జరగబోతుంది అంటారు. అంటే ఒక ప్రతిపక్షాలని పెత్తందారులుగా ఆయన ఎందుకు ప్రొజెక్ట్ చేస్తున్నారు అనుకోవాలంటారు?
అది అతని ఉద్దేశం. అది మేము అనుకున్నది ఒకటేనండి, ఇవాళ న్యాయానికి అన్యాయానికి, ధర్మానికి అధర్మానికి ఒక ముఖ్యమంత్రి దొంగ స్థానంలో కూర్చున్నాడు. దొంగకి మంచి వాళ్ళకి జరుగుతున్న యుద్ధంగా మేము భావిస్తున్నాం. అది
నేను సింహాన్ని సింగిల్గా వస్తున్నాను, నన్ను ఎదుర్కోలేక ఒక గుంపునేసుకొని, తోడేళ్ల గుంపునేసుకొని నన్ను చంపడానికి, నా మీద దాడి చేయడానికి వస్తున్నాడు Chandrababu అనే మాట వాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి దీన్ని ఎలా చూడాలంటారు?
ఇవాళ మన భారతదేశంలో రాముడిని దేవుడిగా కొలుస్తారు. వానర సైన్యాన్ని వేసుకుని రావణాసురుడి మీద దండెత్తాడు. రావణుడు కూడా ఒక్కడేగా, దొంగేగా రావణుడు కూడా లెక్కలో, మన లెక్కలో రావణుడి మీదకి వానర సైన్యం పోయింది. అలాగనే మనం ఒక కూటమికి వెళ్ళి ఒక దొంగను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఇవాళ తప్పదు, ఎదుర్కోవాలి. రాష్ట్రం బాగుండాలంటే అందరూ కలిసి పనిచేస్తే రాష్ట్రం సస్యశ్యామలంగా మారుతుంది. మనకి దేశంలో రెండో ప్లేస్గా ఉన్నది ఏంది అంటే మనకి కారిడార్ ఉంది, ఏది కోస్టల్ కారిడార్ ఉంది.
కోస్టల్ కారిడార్
ఈ కోస్టల్ కారిడార్ని మనం వినియోగించుకుంటే కొన్ని ఎన్నో మనకి రాష్ట్రం బాగా సస్యశ్యామలంగా అవుతుంది. మెయిన్ అది ఒకటి ఉపయోగించుకుంటే చాలండి.
అంటే మళ్ళీ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చే అవకాశం లేదంటారు.
అసలు అతను అధికారంలోకి వస్తే ఇక్కడ ఎవడు జనాలు కూడా ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితి లేదు. అతను అధికారంలోకి రాడు. అతను అధికారంలోకి వచ్చాడు అనేది అతని భ్రమ. ఈ ఏదో ఈ డీజేలు బీజేలు పెట్టి ఇవన్నీ షో తప్ప ఏమీ లేదండి వాస్తవంగా అది.